ఈ రోజు మనం వచ్చేసాము Lilavati cut pieces కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇది మలై కాటన్ అండి, కాటన్ ఐటమ్ ఇది. ఈ ఫ్రెష్ ఫుల్ శారీ వచ్చి మనకు ఆరు వందల యాభై రూపాయలు అండి ఈ క్వాలిటీ.
ఓకే,
ఇది వచ్చేసి వన్ జాయింట్ శారీస్ అనమాట మనకి ఐటమ్ ఇది. ముక్కల చీరలు అనమాట, టూ వన్ జాయింట్ అంటారు, వన్ జాయింట్ శారీస్ ఇవి.
వన్ జాయింట్ వస్తుంది.
చాలా బాగుంటుంది ఐటమ్. శారీ కూడా ఓపెన్ చేద్దాం అంటే మీకు.
ఓకే, జాయింట్ చేసే ఉంటదండి.
ఆ చేసే ఉంటుంది, కుట్టేసే ఉంటుంది.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది లుక్. ఇది వచ్చేసి మన పళ్ళు అండి.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు అండి అంతా. పళ్ళు ప్రతి శారీకి వస్తుంది, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ అనమాట.
జాయింట్ ఎక్కడైనా రావచ్చు అంటారా?
జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. జాయింట్ కూడా ఈ శారీ ఓపెన్ చేసి చూద్దాం.
ఈ జాయింట్ ఇక్కడ వచ్చింది.
జాయింట్ ఇట్లా వస్తుందండి.
ఓహో, అది బ్యాక్ సైడా, ఇది ఫ్రంట్ సైడ్.
అవునండి,
అంటే ఇలా కుట్టేసే ఉంటది.
అలా స్టిచ్చింగ్ చేసే ఉంటుంది మనకి.
ఓకే,
కొన్ని కట్ చెంగులు, కొన్ని పౌట్ చెంగులు, కొన్ని కుచ్చుల్లోకి అట్లా అన్ని చోట్ల వస్తాయి, ఒక చోటనే కదా.
తెలియట్లేదండి, డిజైన్ కరెక్ట్ గా కలిసిపోయింది కానీ.
అవునండి, స్మాల్ చక్కగా కుట్టేసి చక్కగా నీట్ గానే ఉంది ఐటమ్ అయితే మనకి.
అవును,
ఇదైతే మనకి ఇది కట్ చెంగులో వచ్చింది. ఇదైతే మనకి ఇది కట్ చెంగులు స్టార్టింగ్ లోనే వచ్చింది మనకి.
ఇది కట్ లోనే వచ్చింది.
చూసారు కదా, కథ అన్ని ఇలాగే రావండి, కంపల్సరీ కట్ చెంగులోకి వెళ్తానేం కాదు.
అవునులేండి.
జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు.
ఓకే,
శారీ అయితే కంపల్సరీ పళ్ళు కూడా వస్తుంది. శారీ ప్రతి శారీకి వస్తుంది పళ్ళు అయితే మనకి.
పళ్ళు వస్తుందా?
పళ్ళు కంపల్సరీ వస్తుంది, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ ఇది. దీనిలో కలర్స్ వస్తాయండి. ఎంత కలంకారీ డిజైన్స్ వచ్చి అంతా కూడా కోరా మ్యాచింగ్ వస్తుంది ఎక్కువ మొత్తం అంతా కూడా.
అయితే మంచి క్వాలిటీ వచ్చిందండి కట్ శారీస్ లో అయినా.
క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే దీనిలో ఈ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం, Two hundred madam.
ఎంత పడుతుందండి? టూ హండ్రెడేనా? Okay, quality బాగుంది. ప్యూర్ కాటన్ వచ్చిందండి, క్వాలిటీ బాగుంది. Only two hundred rupees. ఇది కట్టలేకపోతే సిక్స్ హండ్రెడ్ అలా ఉంటదండి.
అవునండి, ఫ్రెష్ వచ్చాడు మనకు ఆరు వందల యాభై రూపాయలు ఈ క్వాలిటీ. దీని రెండు కలర్ చార్ట్ అనేది దగ్గర దగ్గరగా వస్తాయి కలర్స్ అన్ని కూడా మనకి. మిక్స్ లాట్ ఐటమ్ అనమాట. కట్స్ లో కూడా లాట్ ఐటమ్ ఇది. మలాయి కాటన్ క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, డైలీ వాడుకుని చాలా నెంబర్ వన్ గా ఉంటుంది క్లాత్ అయితే.
బాగుందండి, క్లాత్ బాగుంది. డిజైన్స్ కూడా అన్ని కలంకారీ డిజైన్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఇట్లా అంటే మనకి కలర్స్ కూడా ఉన్నాయి చూడండి, బాగుంది. బ్లాక్, డార్క్ గ్రీన్, పెసర గ్రీన్, మెరూన్. సో ఇలా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయండి. ఏ శారీ అయినా only two hundred rupees. Courier ఉందా అండి మరి ఇవి?
ఈ ఫైవ్ శారీస్ అయితే మీకు జాయింట్ ఎక్కడికైనా వచ్చిన ప్రాబ్లం లేదంటే ఫైవ్ శారీస్ కొరియర్ చేస్తాం, దానికి ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది,
Okay, charge shipping charge extra ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
సిల్క్ ఐటమ్ అండి ఇది.
మ్మ్హ.
ఇదంతా కూడా laser silk sixty grams mix వస్తాయండి. ఇవన్నీ షిఫాన్ క్వాలిటీ అన్ని వస్తాయి. ఇట్లా వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
మ్మ్.
శారీస్ ఏంటంటే మన రంజాన్కి స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ ఇది.
ఓకే.
ఏంటంటే పెట్టుబడులకి వాటికి ఉంటే పంచుతారు కదండి శారీస్, వాటి కోసం స్పెషల్ ఐటమ్ అనమాట ఇది.
ఆహా.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే. శారీలో గోటు కూడా వస్తుందండి. అంటే ఏమంటారు దాన్ని, చిన్న లేస్ లాగా.
ఆ, ప్రతి దానికి రాదండి, కంపల్సరీ మిక్స్ ఐటమ్ ఇది అంతా కూడా మనకి ఐటమ్ అయితే మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది ఐటమ్ అయితే మనకి వచ్చేటప్పటికి.
ఓకే.
ఇది పళ్ళు పాట అనమాట.
ఉమ్. ఇది పళ్ళు వచ్చింది.
శారీ అంతా కూడా ఓవర్ లుక్ మనకి ఇట్లా వస్తుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. బ్లౌజ్ కూడా కంపల్సరీ వస్తుంది.
ఉమ్.
ఈ పంచడానికి కూడా మనకి శారీస్ చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
ఇదిగోండి బ్లౌజ్ ఇది, ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్ జాయింట్ చేసి ఉంటుంది బ్లౌజ్.
అది కుట్టేసి ఉంటుంది, ముక్క పోతుందని మనకి జాయిన్ చేసేస్తారు అలాగా.
ఉమ్. ఉమ్.
బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది ప్రతి శారీకి కూడా మనకి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి నాలుగైదు క్వాలిటీలు కలిపి మిక్స్ వస్తాయి అనమాట మనకి. ఇవన్నీ
డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇవి మనం ఫైవ్ శారీస్ థౌజండ్కి ఇస్తున్నామండి, థౌజండ్కి ఇస్తున్నాం, టూ హండ్రెడ్ పడుతుంది.
ఫైవ్ శారీస్ థౌజండ్ అంటే టూ హండ్రెడే. ఓకే, బాగున్నాయండి.
మన డిస్కౌంట్లో పెట్టిన ప్రతి శారీకి కూడా మనకి బ్లౌజ్ వస్తుంది, కంపల్సరీగా వస్తుంది. రంజాన్కి స్పెషల్ ఆఫర్ పెట్టాము ఈ ఐటమ్ అయితే మనకి.
మ్హూ.
చూసారు కదా, బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకి ఐటమ్. జస్ట్ వీడియో కోసం అయితే మనం అలా చూపిస్తాం. ప్యాక్ బండిల్స్ అయితే మనం ఎన్ని శారీస్ కావాలో సప్లై చేయగలుగుతాం.
ఉమ్.
ఫైవ్ హండ్రెడ్ శారీస్ అయినా కూడా ఇవ్వగలుగుతాం మన ఐటమ్ అయితే. బంక్ లాట్ వచ్చింది మనకి ఇది.
మ్హూ.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. చూసారా, ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఏమి కాదండి ఐటమ్.
ఫ్రెష్ వస్తాయి.
ఫ్రెష్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి లాట్ ఐటమ్ మిక్స్ వస్తాయి. డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ అన్ని కూడా మనకి మిక్స్ వస్తాయి అనమాట. క్వాలిటీ అయితే మనకి ఎన్ని క్వాలిటీలు చూసారు చూసారు కింద బోట్ వచ్చింది కొన్నిటికి అన్ని ప్రతి శారీకి రాదండి.
ఓకే. ఉమ్, అవును,
అలా మిక్స్ ఐటమ్ అంతా కూడా మనకి వచ్చేటప్పటికి
క్వాలిటీ శారీస్ అండి మంచి.
క్వాలిటీ అయితే బాగుంటుంది. ప్రతిసారి విత్ బ్లౌజ్ రావడం వల్ల మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మనం పంచడానికి కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా వాటికి కూడా చాలా బాగుంటుంది. ఫైవ్ శారీస్ వచ్చేసి మనం థౌసండ్ రూపీస్ పెట్టాము ఆఫర్ వచ్చి మనకి.
ఓకే. ఇవి థౌజండ్ రూపీస్ అయితే కొరియర్ ఉంటుంది ఏదైనా.
ఉంటుంది మేడం.
ఉమ్.
ఫైవ్ శారీస్ కొరియర్ చేస్తాం, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే. ఉమ్.
చూసారు కదా, బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. సేల్ పర్పస్ బండిల్స్ బండిల్స్ కావాల్సిన వాళ్ళు కూడా స్క్రీన్ మీద ఫోన్ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ ఫ్యాన్సీ ఐటమ్ కట్ వర్క్ అండి ఐటమ్ అంతా కూడా బెనారస్ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట ఇది.
మ్హూ.
చాలా బాగుంటుంది. ఇదంతా స్టోన్ కటింగ్ వర్క్ వచ్చేది కూడా మనకి.
ఓకే.
కింద కట్ బార్డర్ వచ్చేసి మనకి కట్ వర్క్ ఇస్తాడు బార్డర్ కూడా మనకి.
ఉమ్. బార్డర్ లో కట్ వర్క్ వచ్చింది.
అవునండి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
క్లాత్ కూడా చాలా స్మూత్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
మ్హూ.
శారీ కూడా పళ్ళు పాటు చూపిద్దాం.
ఓకే.
ఇదంతా పళ్ళు అంటే పళ్ళు కూడా స్టోన్ వర్క్ ఇచ్చాడు మనకి లైట్ గా.
ఉమ్.
శారీలో కూడా స్టోన్ వర్క్ వస్తుంది, అది కూడా ఓపెన్ చేద్దాం శారీ కూడా మనం.
ఓకే. శారీ అంతా కట్ వర్క్ వచ్చిందండి, డిజైన్ బార్డర్ లో బాగుందండి, చాలా డిఫరెంట్ గా వచ్చింది.
చాలా షైనింగ్ కూడా ఉండదు క్లాత్ అయితే మనకి. పళ్ళు పట్టి శారీ లుక్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. కింద బార్డర్ కూడా మనకి కట్ వర్క్ ఇలా వచ్చింది, స్టోన్ వర్క్ వచ్చి కట్ వర్క్ వచ్చింది మొత్తం.
ఓకే. ఉమ్. బాగుంది, చాలా డిఫరెంట్ గా అనిపించింది.
బ్లౌజ్ కూడా మనకి వచ్చేసి బుట్టీస్ ఇస్తాడు.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి ఇది.
ఉమ్.
బాగుంది.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇది కట్టు చెంగు అనమాట. ఒక ఆరు మీటర్ వరకు మనకి స్ట్రైప్స్ ఇస్తాడు, కట్టు చెంగు అది.
కట్ చెంగు వస్తుంది.
శారీ అంతా కూడా ఇంకా కంటిన్యూ డిజైన్ వస్తుంది మొత్తం అంతా కూడా. మనకి ఎదర కనిపించేంత వరకు స్టోన్ వర్క్ వస్తుంది, లోపలంతా ఫ్లవర్ వీవింగ్ వస్తుంది మొత్తం అంతా కూడా.
బాగుందండి. ఓకే. ఇక్కడ నుంచి మనకి స్టోన్ వర్క్ వస్తుంది.
ఇక్కడ నుంచి ఎదర కనిపించేంత వరకు వస్తుంది, కుచ్చులు లోపల కట్ చెంగులో రాదనమాట స్టోన్ వర్క్. ఈ ఫ్లవర్ అంతా ఉంటుంది చూసారు కదా.
అదేలే.
ఇదంతా కూడా పళ్ళు వైపు వచ్చేది మనకి.
పళ్ళు ఇది.
ఇదంతా పళ్ళు పార్ట్, ఇదంతా షోల్డర్ వచ్చేటప్పుడు కట్ వర్క్ కూడా మొత్తం వస్తుంది, స్టోన్ వర్క్ కూడా ఇస్తాడు మొత్తం శారీ అంతా కూడా మనకి. దీనిలో కలర్స్ వస్తాయండి, కలర్స్ కూడా చూపిద్దాం.
ఓకే. వీటిలో కలర్స్ ఇవి.
దీనిలో కలర్స్ అండి. ఈ ఫ్రెష్ ఐటమ్ అంటే మిక్స్ ఐటమ్ ఏం కాదు. ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కాబట్టి మనం ఫ్రెష్ ఐటమ్స్ కూడా మంచి రకాలు తెప్పించాం ఐటమ్ అయితే మనకి.
ఎంత అండి ఇవి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఎయిటీకే ఇస్తున్నాం madam.
Seven eighty rupees only.
Seven eighty rupees, ఏడు వందల ఎనభై రూపాయలు మాత్రమే.
ఓకే.
దీనిలో కలర్స్ కూడా అన్ని చాలా బాగున్నాయి చూశారు కదా. అన్ని మంచి ఫ్యాన్సీ కలర్స్ ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే.
దీనిలో వచ్చి మనకి ఎయిట్ కలర్స్ వచ్చాయి సెట్ వైజ్ గా. ఇది ఫ్రెష్ ఐటమ్ అనమాట, ఇవన్నీ డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదు, సెట్ వైజ్ గా దొరుకుతాయి ఐటమ్ వేరేగా మనకి చాలా బాగుంటుంది.
Okay.
బాక్స్ ఐటమ్ వస్తే చక్కగా నీట్ గా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది item.
Okay, only seven eighty rupees.
Seven eighty rupees madam.
Next collection ఏంటండి?
ఇది వన్ జాయింట్ సిల్క్ శారీస్ అండి, లేజర్ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది.
వన్ జాయింట్ వస్తాయి.
వన్ జాయింట్ అండి ఇవి. ఇది వచ్చేసి All out designs, mix designs అన్ని వస్తే లాంగ్ ఫ్రాక్లకి వాటికి కూడా మనకి పనికొస్తాయండి ఈ ఐటమ్ అంతా.
okay.
కస్టమైజేషన్ పర్పస్ కూడా ఇవన్నీ చాలా యూజ్ఫుల్ బాగుంటాయి మనకి. ఇదంతా కూడా ప్యూర్ లేజర్ క్లాత్ అనమాట ఐటమ్ అంతా కూడా. ఈ ఫ్రెష్ శారీస్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ పైన ఉంటుంది ఈ మెటీరియల్ మనకి. ఇది వచ్చేసి వన్ జాయింట్ శారీస్ అనమాట.
ఓకే.
ఇవి జాయింట్ చేసుకొని కుట్టేసి ఉండదు, సపరేట్ సపరేట్ గా వస్తుంది పీసెస్.
సపరేట్ గా ఉంటది.
కాటన్ ఐటమ్ ఒకటి మనకి జాయింట్ కుట్టేసి ఉంటుంది. సిల్క్ శారీస్ అనేది మనకు ఓపెన్ చేసి టూ పీసెస్ సపరేట్ గానే వస్తాయి ఇట్లా మనకి. చూడండి, ఇదొక పీస్, ఇదొక పీస్, ఇంకో నెక్స్ట్ ఇంకో పీస్ ఓపెన్ చేసాం మీకు ఇది.
ఓకే.
ఇట్లా కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయండి ఐటమ్ అంతా కూడా మనకి. ప్యూర్ లేజర్ క్లాత్ అయితే మనకి.
మిక్సా?
దీని కాస్ట్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం మేడం. ఇది one ఫిఫ్టీకి ఓన్లీ.
One fifty only.
చూడండి దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి మనకి.
Okay. ఇవి భలే ఉన్నాయండి డిజైన్స్, ఫ్లవర్ డిజైన్స్.
ఇంకా చాలా ఉంటాయి బండిల్స్ అయితే మనకి. కట్ శారీస్ మన స్పెషలిస్ట్ అయితే మన ఐటమ్ అయితే కాటన్ లో కాటన్ లో అమ్ముతాం, డోలా సిల్క్ లో అమ్ముతాం, అన్ని రకాలు చాలా అమ్ముతాం అనమాట.
అవును, బాగుంటాయండి.
రెడీగా ఈ ఐటమ్ ఉంది ప్రస్తుతానికి.
ఓకే, చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఈ saris. Only one fifty rupees లోనే వస్తుంది.
Only one fifty అండి. ఇదిగోండి చూడండి, ఇవన్నీ డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, బండిల్స్ కూడా ఉన్నాయి ఇంకా మనకు కావాలంటే కూడా. ఇది వచ్చేసి ఓన్లీ శారీ, బ్లౌజ్ పళ్ళు రావంటే కట్ జాయింట్ అంటే మనకి జాయింట్ శారీస్ కి పళ్ళుస్ అనేది ఎక్కడో ఒకటి తగులుతుంది కానీ కంపల్సరీ అయితే రాదు. అందుకే మనం రాదనే చెప్తాం ఐటమ్ అయితే మనకి.
ఓకే.
శారీస్ పర్పస్ కూడా డైలీ యూజ్ వాడుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి.
అవును.
చూసారు కదా, రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ లో నెంబర్ వన్ ఐటమ్ ఇదైతే క్లాత్ మెటీరియల్ సిబోరి వచ్చింది చూడండి, ఇది చాలా బాగుంది. ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ బాగా ఇది ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ ఇవన్నీ కూడా.
అవును, ఇదైతే ఫైవ్ హండ్రెడ్ లోపు కదా.
కాకపోతే ఇవి ఎక్కువ రాలేదు ఈ ఐటమ్ మనకి.
ఏక శారీ అయితే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లోపల ఉంటది అంటారా?
అవునండి, ఇది మంచి బెస్ట్ క్వాలిటీ అండి ఐటమ్ అంతా.
క్వాలిటీ బాగుందండి.
కట్స్ కట్ శారీస్ అంటేనే మనకు మంచి క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
అవును అవును,
దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే ఉండవండి, ఇదేదో మిక్స్ లో వచ్చింది. జస్ట్ వన్ శారీ ఓపెన్ చేసి చూపించాం.
అదే ఒకటి వచ్చింది.
శారీ అయితే మన ఫ్లవర్ డిజైన్స్ ఎక్కువ వస్తాయి అనమాట మనకు వచ్చే ఐటమ్ అంతా కూడా మనకి.
ఇవి కూడా బాగున్నాయండి ఫ్లవర్స్.
ఆలో ఫ్లవర్స్ ఇవన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ ఎలా కూడా చాలా బాగుంటాయి మనకి.
లాంగ్ ఫ్రాక్స్ బాగుంటాయి.
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి మన బండిల్స్ లో చూపించిన విధంగా రకాలైతే ఇలా మోడల్స్ అయితే మనం మిక్స్ డిజైన్స్ చాలా వస్తాయి చూసారు కదా.
అవును,
ఇంకా మనకి షాప్ విజిట్ చేసాను కూడా మోడల్స్ చాలా ఉంటాయి, బండిల్స్ చూపించవచ్చు.
ఇంకా బండిల్స్ ఉంటాయి కదా.
అవును మేడం, జస్ట్ వీడియో కోసం కొన్ని రకాలు చూపించాం అంతే మనం.
Okay, only one fifty rupees.
చూసారు కదా, Only one fifty rupees అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
కాటన్ అండి, నైటీస్ అండి ఇవి. ప్యూర్ కాటన్ నైటీస్ అనమాట ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అనమాట. సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది మనకి.
ఓకే,
చూసారు కదా, సైజ్ కూడా చాలా బాగుంటుంది, లెంత్ కూడా మనకి. ఇది వచ్చేసి మనకి ఇదిగోండి డబల్ కలర్ మ్యాచింగ్ అనమాట. దీనికి Mix and match అంటారు దీని వచ్చేటికి మనకి డబల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
mix and match.
ఇలా single colour కూడా సేమ్ కలర్ వచ్చేవి కూడా ఉంటాయి మనకి.
Okay,
ఈ బాగుంది, మంచి ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ అయితే మనకి ప్రస్తుతానికి. Pure cotton, hundred percent cotton అండి ఇది. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి ఇది. చూడండి కలర్స్ డిజైన్స్ అయితే ఇలా మిక్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఇంకా డిజైన్స్ చాలా ఉంటాయి, బండిల్స్ కూడా ఉంటాయి మనకి. సేల్ పర్పస్ కూడా ఇస్తామండి మనం. ఇలా చూడండి, ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ అండి. చక్కగా సమ్మర్ కి మనకి బాగుంటాయి క్లాత్ అయితే. ఇవి ఎంత పడతాయండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనకి టూ థర్టీ రూపీస్ పడుతుందండి, రెండు వందల ముప్పై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు అండి.
Two thirty. Okay.
చూసారు కదా, క్లాత్ కూడా చాలా హెవీగా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. డిజైన్స్ కూడా డబుల్ కలర్స్ రావడం వల్ల చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్, డిఫరెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ అంతా కూడా మనకి.
ఓకే
చూసారు కదా, ఇవన్నీ మోడల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా రకాలు ఉన్నాయి. నైటీస్ లో కూడా మన దగ్గర మోడల్స్ అయితే షాప్ కి విజిట్ చేయండి, మోడల్స్ ఇంకా రకాలు చాలా చూపించవచ్చు మనం.
ఓకే ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ కలంకారీ డిజైన్స్ అండి, వీవింగ్ ఫ్లవర్స్ అన్ని కూడా మనకి అంతా కూడా ఇది కలంకారీ డిజైన్స్ ఉన్నాయి, బుట్టబొమ్మ డిజైన్స్. ఇవి లాస్ట్ టైం కూడా అమ్మాం మన ఐటమ్ అయితే మనకి ఇది మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్ అయితే, మళ్ళీ వచ్చింది స్టాక్ అయితే మనకి.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా వస్తాయి. ఇది ఫ్రెష్ ఐటమ్, మిక్స్ ఐటమ్ కాదండి, ఫ్రెష్ అనమాట.
ఓ
డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదు ఈ ఐటమ్ అంతా కూడా మనకి. ఇది కూడా బ్లౌజ్, పళ్ళు కూడా బ్లౌజ్ కూడా వస్తుంది, చూపిద్దాం ఇది కూడా మీకు ఓపెన్ చేసి.
బాగుందండి. ఇది పళ్ళునా?
ఇది పళ్ళు అండి, ఇది
బాగుంది.
ఇదంతా కూడా పళ్ళు మనకి. దానిలో శారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది, కంటిన్యూ మన design.
Okay, two sides border వస్తుంది, లోపలంతా జరీ లైన్స్ వచ్చాయండి. చాలా బాగుంది, పార్టీ వేర్ లుక్ ఉంటుంది శారీ అయితే. కంచి బార్డర్ తో వస్తుంది, డిజైన్ కూడా బాగుంది. ఇదిగోండి ఇలా శారీ మొత్తం కూడా మనకి ఇక్కడ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ లైన్స్ సేమ్ శారీ అంతా ఉంటాయి. ఇందులో కలర్ లో కలర్ మిక్స్ అయిపోయింది కాబట్టి ఇక్కడ బాగా తెలుస్తుంది. శారీ మొత్తం ఆ లైన్స్ ఉంటాయి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి ఐటమ్ అంతా కూడా మనం చూసారు కదా. శారీ ఓవర్ లుక్ అయితే ఇలా వస్తుంది మనకి.
ఓకే,
దీంట్లో ఏంటంటే కలర్స్ అయితే ఇంకా వస్తాయి, మన కలర్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు. దీంట్లో దగ్గర దగ్గర మనకి ఎయిట్ కలర్స్ దాకా వస్తాయండి. కలర్స్ చూడండి, పర్పుల్ షేడ్, మంచి మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రెష్ మిక్స్ అనమాట, డ్యామేజ్ గిమేజ్ కాదండి ఐటమ్ ఇది.
ఓకే, ఇవెంత అండి శారీస్?
త్రీ సిక్స్టీ రూపీస్ అండి, మూడు వందల అరవై రూపాయలు అండి.
ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. త్రీ సిక్స్టీ రూపీస్ లోనే ఫ్రెష్ శారీస్, డ్యామేజ్ ఏం కాదు, మిస్ప్రింట్ ఏం కాదు. గ్రే కలర్ కూడా బాగుందండి, చాలా బాగుంది గ్రే కలర్. సో వీటిలో టోటల్ గా ఇవి కలర్స్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా కదా, సెండ్ చేసినా మీకు థౌసండ్ ఎబో అయితే కొరియర్ ఉంటుందండి. సింగిల్ సింగిల్ శారీస్ అయితే ఉండవు. మన వీడియోలో చూపించిన ఏ శారీస్ అయినా తీసుకోవచ్చు. థౌసండ్ ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ అయితే ఉంటుంది. టోటల్ గా ఇలా ఉంటుంది అనమాట శారీ. కలర్ అయితే చాలా బాగుంది. లేదంటే నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి. విజిట్ చేసి మన క్లాత్ చూసుకుని చక్కగా తీసుకోవచ్చు. మీకు ఇంకా శారీస్ మన వీడియోలో చూపించేవే కాదు, చాలా శారీస్ ఉంటాయి. మీకు నచ్చిన శారీస్ తీసుకోవచ్చు షాప్ ని విజిట్ చేస్తే. దీనిలో ఇంకో డిజైన్ అండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది. ఇది బాందిని డిజైన్ వచ్చింది ఇదంతా కూడా మనకి చాలా బాగుంది.
ఓకే,
ఇది కూడా ఇది కూడా జస్ట్ ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాం శాంపిల్ కోసం. సేమ్ కలర్స్ రిపీట్ అవుతుంది ఏదైనా కూడా సెట్ లో మనకి డిజైన్ మారుతుంది అంతే.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి.
ఓకే, ఇది శారీ టోటల్ లుక్. బాందిని డిజైన్ వచ్చింది. ఈ శారీ కూడా మనకి జరీ లైన్స్ అయితే ఉంటాయి.
సేమ్ ఐటమ్ అండి, డిజైన్ వేరే అంతే, సేమ్ కాస్ట్ ఐటమ్ అంతే మనకి.
డిజైన్ వేరు, సేమ్ ఉంటుంది.
కలర్స్ కూడా యాజ్ these అయ్యే వస్తాయి మనకి.
ఓకే
ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు. బార్డర్ కాంబినేషన్ ఏది ఇస్తే మనకి బ్లౌజ్ కూడా అదే వస్తుంది మనకి.
ఓకే
చూసారు కదా, బ్లౌజ్ కూడా అలా వస్తే కలర్ చార్ట్ కూడా మీకు సేమ్ అట్లాగే మీకు రిపీట్ అవుతాయి కలర్స్. ఇలా చూడండి, ఇలా multi colours opposite contrast matching ఇదంతా కూడా మనకి వచ్చేవి కూడా. ఇది కూడా same cost three sixty rupees పడతాయండి ఐటమ్ ఇవి.
ఓకే, ఆ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, సింపుల్ గా ఉండాలనుకుంటే ఈ డిజైన్ తీసుకోవచ్చు. వీటిలో ఇంకో డిజైన్ వస్తుందండి.
ఉంది మేడం, అది కూడా చూపిస్తాను. ఆ డిజైన్ శాంపిల్ చూపిద్దాం.
ఓకే
దాంట్లో కూడా సేమ్ కలర్స్ రిపీట్ అవుతాయి మనకి.
ఓకే, సో ఈ డోలా శారీస్ లో మనకి త్రీ డిజైన్స్ వచ్చాయండి. ఈ మూడు డిజైన్స్ వచ్చాయి. ఇది ఒక డిజైన్, ఇది ఒక బాందిని డిజైన్, అండ్ ఇప్పుడు ఓపెన్ చేసే ఒక డిజైన్.
ఇదిగోండి, ఇది ప్యారెట్ వచ్చింది కింద.
ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ అయితే. ఇది కొత్త డిజైన్ అనమాట ఇది.
ఓకే, బాగుందండి శారీ.
ఇదంతా ఫ్లవర్స్ వచ్చింది మొత్తం అంతా మనకి డిఫరెంట్ గా చూసారా, ప్యారెట్స్ కూడా వచ్చాయి మధ్యలో.
అవును,
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. క్లాత్ కూడా చాలా స్మూత్ గానే ఉంటుంది. ఫ్రెష్ ఐటమ్ ఇవన్నీ కూడా మిస్ మిస్ డ్యామేజ్ కాబట్టి పెట్టుబడులకి వాటికి కూడా బాగా పనిచేస్తాయి మనకి ఈ ఐటమ్ అయితే.
పెట్టుబడులకు బాగుంటాయండి అసలు.
చాలా బాగుంది చూసారు. ఈ బ్లౌజ్ వచ్చింది మనకంతా కూడా. దీనికి కూడా ప్రతి శారీకి కూడా లైన్స్ వస్తాయి, ప్రతి శారీకి వస్తాయి. మనం చూపించిన మూడు ఐటమ్స్ కూడా ప్రతి శారీకి లైన్స్ ఉన్నాయి. దాంట్లో కలర్ చార్ట్ సేమ్ రిపీట్ అవుతాయి అనమాట. మనం ఇక్కడ కలర్స్ ఏ అయితే చూపించో ఏ కలర్ లో మన డిజైన్స్ డిజైన్స్ మారుతాయి కానీ కలర్స్ ఇవే రన్నింగ్ అవుతాయి అనమాట అన్నింటిలో కూడా మనకి.
ఓకే, ఇవే కలర్స్ ఉంటాయి. టోటల్ గా శారీ కాస్ట్ వచ్చి ఏ శారీ అయినా తీసుకోవచ్చు, త్రీ సిక్స్టీ.
త్రీ సిక్స్ అంతే మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి ఈ ఐటమ్.
ఓకే, డ్రెస్ మెటీరియల్స్ వచ్చాయి.
డ్రెస్ మెటీరియల్స్ అండి, స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట.
ఉమ్.
క్లాత్ ఓన్లీ ఇది.
మ్హూ.
ఇది వచ్చేసి టాప్ అండి. ఇది లైన్స్ వస్తుంది.
ఉమ్.
మంగళగిరి కాటన్ అంటే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
క్లాత్ కూడా చాలా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట మనకి వచ్చేటప్పటికి.
ఓకే, టూ అండ్ హాఫ్ వస్తుందండి.
టూ అండ్ హాఫ్ వస్తుంది మంగళగిరి కాటన్ స్పెషల్ ఐటమ్ ఇది. దీనిలో ఎక్కత్తి డిజైన్స్ ఇవి కూడా వస్తాయి మనకి.
మ్హూ.
ఎక్కత్తి డిజైన్స్ ఫైవ్ హండ్రెడ్ లో లాస్ట్ టైం అమ్మాం.
ఉమ్.
ఇది వచ్చేసి స్ట్రైప్స్ వస్తాయి ఓన్లీ ఐటమ్ అంతా కూడా. జాబ్ చేసుకునే వాళ్ళకి అయితే చాలా బాగుంటాయి.
ఉమ్.
మన ప్యూర్ కాటన్ ఇవన్నీ కూడా ఎంట్రన్స్ కి వెళ్ళడానికి వాళ్ళకి కూడా చాలా మంది తీసుకెళ్తారు వచ్చి. మనకి ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి. ఇది వచ్చేసి ప్యాంట్ మెటీరియల్ అనమాట.
ఉమ్.
ఇది వచ్చేసి టాప్.
ఓకే, ప్యాంటును దుపట్టా డార్క్ గ్రీనే వస్తాయండి. మనకి లైట్ గ్రీన్ కనిపిస్తుంది కానీ డార్క్ గ్రీన్ వస్తుంది.
ఇది వచ్చి కాంట్రాస్ట్ ఇస్తాడు అనమాట, ఆపోజిట్ మ్యాచింగ్ ఇస్తాడు మనకి సెట్టింగ్ అలాగా.
ఉమ్.
ఈ క్లాత్ కూడా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్, చాలా బాగుంటుంది ఐటమ్. కలర్ కూడా పోదండి, full guarantee item. Two and half వస్తుంది టాప్ వచ్చేటప్పుడు కూడా మనకి ఐటమ్ అయితే.
ఓకే.
దీనిలో కలర్స్ ఇంకా చాలా ఉంటాయి. ఇదిగోండి బండిల్ మొత్తం ఫుల్ బండిల్ అనమాట, సెట్ వైజ్ గా వస్తాయి మనకి.
మ్హూ.
చూసారు కదా, ఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర అవైలబుల్ గా. ఇప్పుడు వచ్చేదంతా సమ్మర్ కాబట్టి ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ ఐటమ్ మెయింటైన్ చేస్తాం మనం అంతా కూడా.
ఉమ్.
చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చూపిస్తాం మీకు అన్ని కూడా మనకి.
ఓకే,
చూసారు కదా, క్లాత్ కూడా చాలా నెంబర్ వన్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా వచ్చేసి చాలా రీజనబుల్ గానే ఇస్తున్నాం ఐటమ్.
ఎంతండి?
ఫోర్ థర్టీకే ఇస్తున్నాం madam, four thirty rupees కే ఇస్తున్నాం.
Four thirty rupees only.
కలర్స్ కూడా అన్ని మంచి క్లాస్ కలర్స్ వచ్చాయి.
Okay,
చూసారు కదా, మల్టీ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇట్లా వచ్చేటప్పటికి మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
బాగున్నాయండి. ఉమ్. లైట్ ఉన్నాయి, డార్క్ కలర్స్ రెండు ఉన్నాయి.
అన్ని కలర్స్ ఉన్నాయి మేడం, అందరికీ మ్యాచ్ అయ్యే కలర్స్ ఉన్నాయి మేడం.
ఉమ్.
చాలా బాగుంటాయి ఐటమ్. సింగిల్ స్ట్రైప్స్, మీకు మల్టీ కలర్స్ అన్ని వచ్చేది దీంట్లో అయితే. ఫుల్ గా ఉంది ఐటమ్ అయితే.
స్ట్రైప్స్ లో కూడా డిఫరెంట్ వచ్చినాయండి స్ట్రైప్స్.
డిఫరెంట్ మీకు బిగ్ స్ట్రైప్స్, స్మాల్ స్ట్రైప్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్న ఐటమ్ అయితే.
అవును.
చూడండి, దీంట్లో చాలా వచ్చే కలర్స్ అయితే మన దగ్గర.
ఉమ్.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అది. కలర్ కూడా పోదు, ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనమాట మనకి.
ఎంత అన్నారండి?
దీనికి ఫోర్ థర్టీ రూపీస్, నాలుగు వందల ముప్పై రూపాయలు మాత్రమే, four Thirty rupees.
Four thirty only.